నా గెలుపుకి కారణమైన అది ఒకటి చంద్రబాబు నాయుడు గారు, రెండోది లోకేష్ అన్న గారు. ఎందుకంటే చాలా సందర్భాల్లో నన్ను అంటే పార్టీ బయట కావచ్చు, పార్టీలో కావచ్చు, అన్ని రకాలుగా నాగిరెడ్డి, భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మనల్ని తొక్కాలని చెప్పి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. అది పార్టీలో కావచ్చు, బయట కావచ్చు, అందరు ఏకమై కావచ్చు, ఎంతమంది అయినా కావచ్చు. కానీ లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారు నమ్మకం పెట్టుకొని, లేదు ఈ అమ్మాయిని కావాలనే ఇబ్బందులు పెడుతున్నారు, ఈ అమ్మాయి కావాలని ఈ విధంగా వీళ్ళని ఈ విధంగా చేస్తున్నారు ఈ అమ్మాయిని అని చెప్పి వాళ్ళు గమనించి గ్రహించి ఎన్ని సర్వేలు చేసినా ఎంతమంది చెప్పినా కూడా పక్కన పెట్టి తప్పకుండా ఆళ్లగడ్డలో భూమా జెండా ఎగరాల్సిందే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు మనకి వాళ్ళ ఆశీస్సులతో.